విద్యాశాఖ మంత్రి లోకేష్ సారథ్యంలో విద్యారంగానికి పెద్దపీట వేస్తున్నారని నెల్లూరు జిల్లాలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అన్నారు. వరికుంట్లపాడు మండలం కోకొల్లువారిపల్లెలో నిర్వహించిన తొలి అడుగు కార్యక్రమానికి ఎమ్మెల్యే హాజరయ్యారు. స్థానిక నాయకులతో కలిసి ఎమ్మెల్యే ఇంటింటికి తిరిగి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కి మహిళలు అపూర్వ స్వాగతం పలికారు. ఎక్కడికెళ్లినా ప్రజల నుండి విశేష స్పందన లభిస్తుందన్నారు. మన ప్రభుత్వం మంచి ప్రభుత్వమని ప్రజలు ప్రశంసిస్తున్నారని తెలిపారు. ఆర్థిక ఇబ్బందులను అధిగమించి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తుందన్నారు.
తపన ఉంది,
బాగుంది. ఏమన్నా సమస్యలు ఉన్నాయా మనకి?
తలకాయ ఎట్టు ఊపుతున్నావు.
నాకు పొలాల సమస్య ఉంది.
నమస్తే చెప్పు.
పొలాల సమస్య ఉంది.
ఆ, మా అన్నయ్య.
అమ్మ, మన ప్రభుత్వం సంవత్సరం రోజుల్లో చేసిన కార్యక్రమాలు ఇవి. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా కొన్ని పథకాలు మనకు మీ ఇంట్లో వచ్చి ఉండవులే కానీ బట్ చాలా మంది పేదవాళ్ళకి వస్తున్నాయి పథకాలు. ఎంత తల్లి నీ వయసు ఎంత? పిల్లలు ఉన్నారా? ఇద్దరు పిల్లలు. నువ్వేం చేస్తావు అమ్మ?
అమ్మ బడి వచ్చిందమ్మా? అమ్మ బడి అమ్మ బడి పడిందా?
ఆ,
చదివేవాళ్ళ?
అయిందా?
ఓకే.